ఫైనల్ గా మన దోశ అయితే వచ్చేసింది. మనం ఆర్డర్ చేసిన దోశ ఎంత పెద్దగా ఉంది కదా, జబ్బంత పొడు. కొబ్బరి చట్నీ బాగుంది బాగుంది. Welcome to my channel. ఈరోజు మేము ఏంటంటే టిఫిన్ చేయాలనుకుంటున్నాం. అది చిన్న చిన్న షాపుల్లో కాదు, ఇంత పెద్ద హోటల్లో చేయాలనుకుంటున్నాం. దీంట్లో కాస్ట్లు ఎలాగ ఉంటాయో చూద్దాం. అసలు రాజాంలో ఇంత పెద్ద హోటల్ ఉంది కదా, దీంట్లో టిఫిన్స్ ఎలా ఉంటాయి అనేసి ఒకసారి నేను నా ఫ్రెండ్ అయితే వెళ్ళి చూస్తున్నాము. ఎలా ఉంటుందో చూద్దాం, దీంట్లో కాస్ట్ కూడా చూద్దాం. యాక్చువల్ గా మేము టిఫిన్ చేయాలనుకుంటున్నాం. మాలాంటి నార్మల్ పీపుల్స్ లోపలికి రానిస్తారో రానివ్వరో చూద్దాం రండి. లోపలికి వెళ్ళగానే అంబియన్స్ అయితే ఇలా ఉన్నాయి. మా ఫ్రెండ్స్ అయితే ఇలా కూర్చుడిపోయారు ఒక్కొక్కరు. అసలు మంచి ఎగ్జైట్ మీద ఉన్నారు. ఎలా ఉందిరా నీ ఫీల్? ఎంత పెద్ద హోటల్ Super కాదు, టిఫిన్ ఎలాగ ఉంటుందని చూద్దామా?
చూద్దాం.
నువ్వురా?
చూద్దాం.
ఫస్ట్ టైం ఇలాంటి హోటల్కి వచ్చాడు. ఏంటి రవి
ఏమో నాకు తెలియదు,
అసలు ఒలిగిపోతున్నాయి చూడు, చండాలం చేసి. మళ్ళంటి వాళ్ళు లోపలికి రానివ్వడమే ఇంకా గ్రేట్.
ట్రై చేద్దాం.
ఎలా ఉంది అదే? అదేంటిది?
ఏమో పెప్పర్లా ఉంది,
పెప్పర్ తెలుసేటి?
తెలీదు అందుకే అన్నాను పెప్పర్లా ఉంది.
అది సాల్ట్ అది. ఇంకా లోపలైతే చాలా బాగుంది చూడండి, బాగుంది కదా.
పప్పు ఏంటి బాగాలేదు. ఇప్పుడు బియ్యం ఎందుకు వేసారు ఇందులోనా?
అవి బియ్యం కాదురా, బియ్యం కాదు అది.
బియ్యం వేసారా?
సరిగా ఇక్కడ జేజే టిష్యూ పేపర్ మీద జేజే యూనిట్లని రాజం పాల్కొండ ఇక్కడ చూసే ప్లేట్స్ మీద పెద్ద పెద్ద హోటల్స్ ఇలానే బ్రాండ్స్ వాటి బ్రాండ్స్ లోగోస్ వేస్తుంటారు.
వీళ్ళని ఫస్ట్ టైం వచ్చాం హోటల్కి,
ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి ఇవంతా కొత్తగా ఉంది మాకు.
చూడాలి ఎక్కడ ఎక్కడ ఎలా ఉంటుందో అన్నది. ట్రై చేద్దాం ఒకసారి,
ఫైనల్ గా మన దోశ అయితే వచ్చేసింది. మనం ఆర్డర్ చేసిన దోశ ఎంత పెద్దగా ఉంది కదా. సో ఇదే వీళ్ళిద్దరు తినాలనుకుంటున్నారు, ఎలా తింటారో చూద్దాం. తింటారా వదిలేస్తారా అని. తింటారా మీరు?
తినేస్తాం.
తినేస్తాం.
ఇలా మీ ఫ్రెండ్స్ లో కూడా స్నాప్ లవర్స్ ఉంటారు కదా, స్నాప్ తీస్తున్నాడు. ఫైనల్ గా ఇదే మన దోశ. ఇది ఎంత ఉంటుందో చూడరు ఒకసారి, దీని సైజు ఒకసారి ఇద్దరు. ఆడి జబ్బంత పొడువు, చాలా పొడవుగా ఉంది చూసారు కదా దోశ. దోశతో పాటు కొబ్బరి చట్నీ, సాంబారు ఇచ్చారు.
ఇది పేపర్ దోశ అంటారు.
ఏంటంటారు దీన్ని?
పెప్పర్ దోశ.
పేపర్ దోశ
పేపర్ దోశ. దీని కాస్ట్ ఎంతో తెలియకంటే ఆర్డర్ చేస్తాము.
బాగుంటుంది చిన్న.
దోశ అయితే చల్లగా ఉందంట, మా వాళ్ళు తింటున్నారు. మరి ఎలా ఉందో టేస్ట్ ఎలాగ ఉందిరా?
ఓకే,
పర్లేదు, నిజంగా చెప్పండి.
కాకపోతే కొంచెం చల్లగా దోశ అయితే బాగానే ఉంది కానీ కొంచెం చల్లగా ఉంది.
ఇదేంటిది సాంబారా?
సాంబార్
సాంబార్లో ముంచుకుని తింటున్నాను.
కార్తీక్, నీకెలా ఉందా దోశ?
బాగుంది.
ఇంత పెద్ద హోటల్లో
తిన్నాం ఫస్ట్ టైం కదా,
ఫస్ట్ టైంలే, కానీ ఎలా ఎక్స్పీరియన్స్ ఉంది నీది?
బాగుందండి,
ఎట్లా ఉందండి?
బాగుందండి.
బాగుందండి నిజంగా.
బాగుందండి.
చూడండి ఫ్రెండ్స్, మీకోసమే ఇప్పుడు జేజే హోటల్కి వచ్చి ఈ పేపర్ దోశ ఆర్డర్ ఇచ్చుకొని తింటున్నాం. చూసినందుకు ఒక లైక్ కానీ Subscribe కానీ అన్నీ చేయండి ఫ్రెండ్స్.
కామెంట్ కూడా చేయండి మర్చిపోకండి.
పాపం వీళ్ళు
మీరు ఇంకా ఎవరైనా ఇటువంటి పేపర్ దోశ తినుంటే కామెంట్ చేయండి.
ఇంత పెద్ద హోటల్లో మమ్మల్ని యాక్చువల్గా రానివ్వరు అనుకున్నాము, ఎందుకంటే స్టూడెంట్స్ కదా. సో అందుకే ఇలా వీళ్ళకి చెప్పలేదు కూడా మేము వస్తున్నాం అనేసి. ఇలా వచ్చి దోశ ఆర్డర్ చేసాము. దోశ ఆర్డర్ చేసిన వెంటనే వాళ్ళు తెచ్చారు. తెచ్చిన వెంటనే అసలు కాస్ట్ కూడా తెలియదు మాకు.
మాకు కాస్ట్ కూడా తెలియకుండా వచ్చి ఆర్డర్ ఇచ్చుకొని తినేస్తున్నాం.
బిల్లు ఎవరు పే చేస్తారు? బిల్లు పే చేయకంటే వెళ్ళిపోతారు. చూద్దాం బిల్లు పే, నేనైతే పే చేయను బిల్లు. మీ ఇద్దరు తింటున్నారు కాబట్టి మీ ఇద్దరే పే చేయాలి.
వీడియో తీసినోడే పే చేయాలి కదా ఫ్రెండ్స్, అందుకే ఆలోచన.
మీ ఫ్రెండ్స్ ఒక లైక్ చేసుకోండి, అలాగే Subscribe చేసుకోండి. మీకోసమే కదా చేస్తున్నాను.
పక్కన గంట సింబల్ ప్రెస్ చేసుకోండి.
ఎక్కడ కానీ సింపుల్.
పక్కనున్న గంట కొట్టండి.
ఓకే ఓకే, నేను కూడా తినాలనుకుంటున్నాను, అందుకే వెళ్తున్నాను.
అయితే మేమైతే తినేస్తున్నాం. ఇది మీకు, మీరు ఎవరైనా తినాలనుకుంటే తినేయండి. ఇగోండి,
ఇది అసలు ఏంటంటే ఇది పేపర్ లాగా ఉంది, కరకరకలు ఆడుతుంది,
దీన్ని పేపర్ దోశ అంటారు ఫ్రెండ్స్.
అందుకే కరకరకలాడుతుంది,
తినలేకపోతున్నారట, అందుకే హెల్ప్ చేయడానికి వచ్చాను.
మీరు కూడా మీకు ఇది
బాగుంది చట్నీ, బాగుంది
తీయగా ఉంది.
కొబ్బరి చట్నీ బాగుంది బాగుంది. కానీ దీని ప్రైస్ ఎంత ఉంటుందో లాస్ట్లో చూడండి.
ఈ సాంబార్ కూడా బాగుంది ఫ్రెండ్స్.
మీకు
మీరు కూడా ఎలానే ట్రై చేయండి.
చూపించాలనేసి జస్ట్ నేను వీడియో కోసమే ఇక్కడ టిఫిన్ చేస్తున్నాము. యాక్చువల్గా ఏంటంటే పెద్ద హోటల్స్ కంటే చిన్న చిన్న షాపుల్లోనే టిఫిన్ బాగుంటుంది. ఏదో మీకోసం చేస్తున్నాను.
చెవులు ఫ్రెండ్స్ మాకు కూడా
ఫైనల్గా హ్యాండ్ వాష్ చేయడానికి వచ్చాము. ఇలా ఉంది హ్యాండ్ వాష్. Hi hi.
ఇప్పుడు ఏంటిది నీళ్ళ ఉంది, ఇది
అరే ఇది డెటాల్.
డెటాల్ చూడు ఎలాగుంది, నీళ్ళ ఉంది, నీళ్ళు వేసినట్టున్నారన్నా.
ఫోటో ఫైనల్గా మనం అనుకున్న బిల్ అయితే వచ్చేసింది. ఎంత అనుకుంటే ఇక్కడ 74 రూపీస్ అని ఉంది. మీరు చూసారు కాబట్టి ఇది వర్తా వర్త్ కాదో మీకే తెలియాలి. చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫోన్పే చేస్తాం, మీరు ఎవరైనా చేయాలనుకుంటే చేసేయండి స్కానర్కి.
లైక్ కూడా చేసుకోండి.
ఏది బిల్ డబ్బులు?
ఏ ఆపు.
నువ్వురా తినేయడం తినేశారు, బిల్ పే చేయాలంటే చేయట్లేదు చూడండి. సరే ఎంత అయిందిరా?
74.
74 రూపీస్.
నీ దగ్గర లేవా?
లే.
నీ దగ్గర మరి తినేయడం?
లేవు, తినేసాం.
సరే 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 గైస్, నేనే బిల్ పే చేస్తాను. సో ఫైనల్గా మేమైతే జేజే యూనిట్ పెద్ద హోటల్లో టిఫిన్ చేస్తాము. కానీ నీ ఎక్స్పీరియన్స్ ఎలాగుందిరా?
అదేదో ఇక్కడ తినే బదులు బయట తింటే మన అందరికీ కడుపు నిండిపోయేది కదా.
నిజంగా ఈ రేటుకి అయితే బయట టిఫిన్ షాప్లో ఎక్కడైనా తింటే మేమందరం కడుపు నింపుగా తినేయచ్చు. నీ ఎక్స్పీరియన్స్ ఎలాగుందిరా?
Okay, better.
బెటరా? సరే సరే సరే, బాయ్ బాయ్, ఉంటా మరి.